నిహారిక కృష్ణబాబు ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంటే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, క్షమించాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు వేదవతి కాళ్ళ మీద పడి క్షమించినందుకు thanks అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటారు. అత్తయ్య అలా ఎలా క్షమిస్తారు? అయితే ఏదైనా చిన్న తప్పు చేస్తేనే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానంటారు. నిహారిక కృష్ణబాబును మాత్రం ఎందుకు క్షమించారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు తప్పు చేశామని ఒప్పుకున్నారు, కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పారు, అందుకే వాళ్ళను క్షమించాను. కానీ కొంతమంది ఉంటారు తప్పు చేసి వాటిని దాచిపెడుతూ మరికొన్ని తప్పులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అని వేదవతి చెప్తూ ఉంటే అసలు పెద్దదానివేనా, చెప్పే తీర్పు ఇదేనా అని సుజాత అడుగుతూ ఉంటే నువ్వు నోర్మై అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత సుజాత శ్రీకర్ అవనితో ఇలా చెప్తూ ఉంటుంది. అమ్మ ఏదో మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుంది శ్రీకర్, ముక్కు పుడక పోయిందని చెప్పి అవని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంది. నిహారిక కృష్ణలు ఇంత తప్పు చేసినా కూడా వాళ్ళను క్షమించా అంటుంది అని చెప్పి సుజాత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. పెద్దరికాన్ని కోల్పోతుంది అని చెప్పి శ్రీకర్ సుజాతతో అంటూ ఉంటాడు. అవని అత్త ఏదో గాని విషయంలోనే మనసులో పెట్టుకుని అలా మాట్లాడుతుంది అని సుజాత చెప్తుంటే ఆ విషయం ఏంటో తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నానక్క అని చెప్పి అవని చెప్తుంది. ఇలాంటి విషయాల్లో అత్తను కనీసం మామయ్య కూడా ఎదిరించలేకపోతున్నాడు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ఒంటరిగా కూర్చుని ఉంటే ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ వదిలేయండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి దండం పెడుతుంది. ఇక మరోవైపు సుజాత అత్త వదిలేసింది కదా అని చెప్పి విషయాన్ని అంత ఈజీగా వదిలేయడానికి వీలేదు శ్రీకర్, పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే కూడా అదే అనిపిస్తుంది వదిన అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏమంటావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అత్త ఎందుకు ద్వేషిస్తుందో కారణం ఏంటో తెలుసుకోవాలి. కారణం ఏంటో తెలుసుకొని ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే అత్త ప్రేమ అండ పుష్కలంగా దొరుకుతుంది. అప్పుడు నిహారిక కృష్ణ భావను అత్తే శిక్షిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పల్లెటూరులో ఒక రైతు చనిపోయాడని చెప్పి కుటుంబ సభ్యులంతా ఏడుస్తూ ఉంటారు. ఊరు పెద్దలంతా కూడా చనిపోయిన రైతు కుటుంబం దగ్గరికి వెళ్తారు. రోజుకొక శవం కాటికి వెళ్తుంది. వేదవతమ్మ తల్లి వచ్చి ఊర్లో ప్రసాదం చేసి పంట పొలాల్లో వేస్తే ఇక్కడున్న కరువంతా పోతుంది. కానీ మొన్న వెళ్ళినప్పుడు వాళ్ళ మనవరాలకి పాము కాటు వేయడం వల్ల ప్రసాదం తిరిగి తీసుకురాలేకపోయాం, లేకపోతే ఈపాటికే కరువంతా తగ్గిపోయేది అని చెప్పి ఊరు ప్రజలంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అయితే ఎలా, వర్షము రాక ఆ వేదవతమ్మ రాకపోతే ఊరి పరిస్థితి ఏంటి అని చెప్పి ఊరు జనమంతా కూడా ఊరి పెద్దను అడుగుతూ ఉంటే ఇప్పుడే వేదవతమ్మతో మాట్లాడతానని చెప్పి వేదవతికి ఫోన్ చేస్తారు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, లావణ్య, వసంత, శౌర్య భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అదృష్టం బాగుంది నిహారిక, అత్తయ్య క్షమించింది, లేకపోతే పాటికే ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సి ఉండేది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అందుకే ఇలాంటి స్కెచ్లు వేసేటప్పుడు లావణ్యకు చెప్పు, ఎప్పుడు మీ పార్టీలోనే ఉంటాం కాబట్టే కాస్తో కూస్తో అండ మీకు దొరుకుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. నిజంగా అక్షయ్ పసరివ్వటం వల్లే బ్రతికానా లేకపోతే చచ్చిపోయి ఉండేదాన్నా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అది నిజంగా నిజం, లేకపోతే పాటికి ఫోటోకి దండపడేది అని పెద్దిరాజు చింటూ వస్తూ అంటూ ఉంటారు. అప్పుడు కృష్ణబాబు బావా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వేదవతిని చూసిన నిహారిక కృష్ణబాబు రెండత్తయ్య వచ్చి కూర్చోండి, భోజనం చేసిన తర్వాతే చేస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు క్షమాపణ దొరికినందుక, చేసిన తప్పును క్షమించినందుక అవని శ్రీకర్ అడుగుతూ ఉంటారు. కర్మే ఫలి అంటారు. చేసిన తప్పుకు ఏదో ఒకరోజు తప్పకుండా శిక్ష పడుతుంది అమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ్ తల్లి చెప్పింది కరెక్ట్, తప్పకుండా ఏదో ఒకరోజు శిక్ష పడుతుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటే ప్రశాంతంగా భోజనం కూడా చేయనివరా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వేద ఎవరు ఫోన్ చేస్తున్నారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. పల్లెటూరు నుంచి నారాయణరావు గారు ఫోన్ చేస్తున్నారని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సమయంలో చేస్తున్నారంటే ఏదో ముఖ్యమైన విషయమే, ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వేదవతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ వేదవతి గారు, పల్లెటూరులో రోజు కూడా ఒక అతను చనిపోయాడు, వస్తేనే కరువు ఆగేలా ఉంది తల్లి, వచ్చి ప్రసాదం తయారు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్తున్న మాటలు వింటుంటే నిజంగా గుండె తరుక్కుపోతుంది. తప్పకుండా పల్లెటూరుకు వచ్చి ప్రసాదం తయారు చేస్తానని వేదవతి చెప్తూ ఉంటుంది. రేపే వస్తాను అని వేదవతి పల్లెటూరు ప్రజలకు చెప్పడంతో సరే అమ్మా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తామా అని చెప్పి ఊరి జనమంతా చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఒక నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తుంది. ఏంటత్తయ్య అది అని లావణ్య అడుగుతూ ఉంటుంది. రేపు ఆయన ఇద్దరం మాత్రమే పల్లెటూరుకి వెళ్ళి ప్రసాదం చేయాలనుకుంటున్నామని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అక్షయ్తో ప్రసాదం చేపించు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ ప్రసాదం చేస్తే ఏం జరిగిందో మర్చిపోయారా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. శౌర్యకు పాము కాటు వేయటం వల్లే ప్రసాదం నేలపాలయ్యింది నాయనమ్మ, సారీ, ఖచ్చితంగా మంచిగా చేస్తానని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నానమ్మ అన్న పిలుపునే భరించలేకపోతున్నాను, నీతో ప్రసాదం తయారు చేపించి పల్లెటూరులో ఎలా ఇవ్వగలను అని వేదవతి అంటూ ఉంటుంది. అవును వేద, అక్షయ ప్రసాదం చేస్తే అనుమానాలన్నీ తొలగిపోతాయని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అనుమానం బలపడిందండి అని వేదవతి అంటుంది. అనుమానం ఏంటో చెప్పండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అనుమానం ఏంటో అందరి ముందు చెప్పను, కేవలం తీర్పు మాత్రమే ఇస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. రేపు ఉదయమే ఆయన పల్లెటూరుకి బయలుదేరుతున్నాం, ప్రసాదం తయారు చేస్తానని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య లాంటి జాతకం తెగ మురిసిపోయావు, ఇప్పుడు ఏమైంది అని నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు అని పెద్దిరాజు అంటాడు. అంటే ఏంటి అంకుల్ అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. చేసిన తప్పుకు క్షమాపణ దొరికినా కూడా వీళ్ళ పొగరు అనకలేదు అనే అర్థం చింటుపాపు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. పాపం అవని కూతురికి ఎలాంటి విలువ దక్కలేదని బాధపడిపోతుంది. అత్తయ్య లాంటి జాతకము మహర్జాతకురాలు అని విరవేగిపోయింది అని నిహారిక అంటూ ఉంటే, విలువల గురించి విలువలు లేని వాళ్ళు మాట్లాడితే మంచిది కాదు నిహారిక, తప్పు చేసి తప్పించుకున్నా అనుకుంటున్నావేమో, కానీ తప్పకుండా నీకు పెద్ద శిక్షే పడుతుంది.
ఇలాంటి బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నానా అని బాధపడే రోజు వస్తుంది అని అవని నిహారికకు చెప్తుంది. బావా తర్వాత భోజనం చేద్దాం రాబావా అని చెప్పి అవని అక్షయను శ్రీకర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చింటుబాబు కూడా తర్వాత తిందాం అని చెప్పి పెద్దరాజు అంటాడు. వెళ్ళండి అయితే హాయిగా తింటాం అని చెప్పి కృష్ణబాబు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు వికాస్ నిహారిక కృష్ణబాబు దగ్గరికి వస్తాడు. ఏంటి నిహా ఫోన్ చేసావు, కలవాలన్నావు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ముక్కు పుడకను దక్కించుకోవడానికి మరో అవకాశం వచ్చింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడు వికాస్ ముక్కు పుడక తీసుకెళ్ళినప్పుడు తేలుగా మారటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ముక్కు పుడక లాస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు తేలుగా మారింది కదా, ఇప్పుడు మళ్ళీ అలాంటి సాహసం చేయడం అవసరమా నిహారిక అని వికాస్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు సేటు పొరపాటు వల్ల అలా జరిగింది, ఇప్పుడు అలా ఏం జరగదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముక్కు పుడకను తీసుకుని రేపు అత్తయ్య మామయ్య పల్లెటూరుకి బయలుదేరుతున్నారు. ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా అత్తయ్య మామయ్యతో వెళ్ళట్లేదు, ముసలి వాళ్ళు ఇద్దరే ఒంటరిగా వెళ్తున్నారు. మొహానికి మాస్క్ వేసుకుని అవసరమైతే ఇద్దరు మనుషుల్ని పెట్టుకునైనా వాళ్ళ దగ్గర నుంచి ముక్కు పుడకను అలాగే అమ్మవారిని కూడా సొంతం చేసుకో, అవసరమైతే ముసలి వాళ్ళు చచ్చినా పర్వాలేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణబాబు నిహారిక వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి కృష్ణ, అమ్మా నాన్న చచ్చినా కూడా నీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ముసలి వాళ్ళు ఉండటం వల్ల అయితే ఎలాంటి ఉపయోగం లేదు, వాళ్ళు చస్తే కనీసం కోట్లైనా వస్తాయి కదా అని కృష్ణబాబు అంటాడు. అయితే సరే, ఎవరు అవసరం లేదు, ముసలి వాళ్ళు ఇద్దరిని అడ్డగించి ముక్కు పుడక అమ్మవారిని సొంతం చేసుకుంటానని వికాస్ చెప్తూ ఉంటాడు. సరే జాగ్రత్త అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ గా ముక్కు పుడకను సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తానని వికాస్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు వేదవతి పూజా మందిరం దగ్గరికి వెళ్తుంది. వేదవతి పక్కనే ప్రసాదరావు కూడా ఉంటాడు. ఇద్దరు కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. పల్లెటూరులో రైతులంతా కూడా చనిపోతున్నారని రైతులు ఫోన్ చేసి చెప్తున్నారు. ప్రసాదం ఇంట్లోనే తయారు చేసి ఇద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, సారికి ఒక్కదాన్నే వచ్చి ప్రసాదం తయారు చేస్తున్నాను తల్లి అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ముక్కు పుడకను తీసుకుని కళ్ళకద్దుకుని ముక్కు పుడకను ముక్కుకు పెట్టుకుని అన్నపూర్ణ దేవుని చేతిలో పట్టుకుంటుంది. నిహారిక కృష్ణబాబులు ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ అమ్మ వాళ్ళు ముక్కు పుడక తీసుకుని పల్లెటూరుకి బయలుదేరుతున్నారు, అందరూ రండి అని చెప్పి నిహారిక కృష్ణబాబు పిలుస్తూ ఉంటారు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ప్రసాదం తయారు చేసి పల్లెటూరు ప్రజలకు ఇచ్చి వస్తాము, అప్పటి వరకు అందరూ ఎలాంటి గొడవలు లేకుండా ఉండండి అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఎవరితో గొడవ పెట్టుకోమత్తయ్య, కొంతమంది ఉంటారు ఎప్పుడు ఎవరి మీద గొడవ పెట్టుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటారని నిహారిక అంటుంది. ఇలా చెప్పారో లేదో గొడవ మొదలు పెట్టేసింది అని చెప్పి పెద్దరాజు అంటాడు. నిహారిక అత్త అన్నది అవని అత్త గురించే కదా అని చింటూ అంటాడు. చింటూ కొద్ది కాలంలోనే ఇంట్లో ఎవరు మనస్తత్వాలు ఏంటో చాలా ఈజీగా తెలుసుకోగలిగాడు అని చెప్పి అవని అంటుంది. అమ్మ అవని, శ్రీకర్ ఎక్కడ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళాడు మామయ్య అని చెప్పి అవని చెప్తుంది. సరే అమ్మ బయలుదేరుతామని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరూ కలిసి అమ్మవారిని తీసుకుని బయటికి వెళ్ళబోతూ ఉంటే అక్షయ ఎదురు వస్తుంది. నానమ్మ ప్రసాదం తయారు చేయడానికి వెళ్తున్నారా?
అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని అక్షయ్ అంటుంది. ఇక వేదవతి ఏం మాట్లాడుకుంటా అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. పదవేద బయలుదేరదామని ప్రసాదరావు అంటాడు. అమ్మ అడుగు ముందుకు ఎందుకు వేయట్లేదో అర్థమైంది, అక్షయ్ ఎదురు రావటం వల్లే వేయట్లేదని వసంత చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య నిజమా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. శుభమా అని పల్లెటూరికి బయలుదేరుతుంటే శనిలా ఎదురొచ్చింది అని చెప్పి వేదవతి అంటుంది. మంచి కార్యం కోసం వెళ్తుంటే చెడు చేయాలన్నట్టు ఎదురొచ్చింది అని వేదవతి అంటుంది. ఇక అవని కోపంగా వేదవతి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అక్షయ, అంతా ఇంట్లో ఉంటే నువ్వు మాత్రం బయట నుంచి ఎందుకు వచ్చావు? కావాలనే వచ్చావు కదా, పల్లెటూరులో అత్తయ్య వాళ్లకు మంచి జరిగితే అది నీ అకౌంట్లో వేసుకోవడానికి వచ్చావు కదా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఎదురొచ్చిందంటే అమ్మోరు తల్లి ఎదురొచ్చినట్టే, అంటే అంతా మంచి జరుగుతుంది అని చింటూ అంటూ ఉంటాడు. ఆపరా నాయన, పానకంలో పుడకలా తయారయ్యావు అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఇంతమంది ఇన్ని మాటలు కూతురు గురించి మాట్లాడుతున్నారే, ప్రాణం కాపాడడం కోసం భవానీ దీక్ష తీసుకుంది, అదేనా కూతురు శని శౌర్యను ప్రాణాపాయం నుంచి కాపాడటానికి విషానికి విరుగుడిచ్చింది, అదేనా కూతురు చేసే చెడి? ఇప్పుడు పల్లెటూరులో మంచి జరిగిన కూతురికే చెందుతుందా అత్తయ్య అని చెప్పి అవని అడుగుతుంది. వేసింది వేసేసింది పల్లెటూరులో జరిగే మంచి గురించి అక్షయ్ అకౌంట్లో వేసేసింది అవని అని లావణ్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.